Hi friends, good morning. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. ఐటమ్స్ అయితే అసలు చాలా బాగున్నాయి, వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. నేను వేరే పని మీద బయటకైతే వెళ్ళాను. అక్కడ నాకు అన్ని ఆల్ ఐటమ్స్ అక్కడ ఉన్నాయి. ఒకసారి షాప్ చూద్దామని లోపలికైతే వెళ్ళాను. అసలు అన్నీ అసలు ఇంకా ప్రతి ఒక్క టాప్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ అలా ఉంది టాప్స్ అయితే కాస్ట్. నైట్ వేర్ సెట్ కూడా చాలా నాకు రీజనబుల్గా అనిపించింది, ఫోర్ హండ్రెడే అనమాట. నేను నేనైతే మీకు అన్నీ చూపిస్తాను చూడండి ఒకసారి. అక్కడైతే బొమ్మలు కూడా ఉన్నాయన్నమాట. అంటే అన్ని ఆల్ ఐటమ్స్, చెప్పులు కూడా మొత్తం ఐటమ్స్ అయితే ఉన్నాయి. వీడియో లాస్ట్ దాకా అయితే చూడండి. నైట్ డ్రెస్సులు అనమాట. పిల్లల కిడ్స్ ప్యాంట్ ప్యాంట్లు ఉంటాయి కదా, షార్ట్లు ప్యాంటు అట్లాంటివి అనమాట. ఫిఫ్టీ రూపీస్ కాడ నుంచి థర్టీ రూపీస్, ట్వంటీ రూపీస్ కాడ నుంచే ఉన్నాయి అక్కడైతే. నాకైతే చాలా బాగా నచ్చాయి. క్వాలిటీ కూడా అయితే మంచి క్వాలిటీ అండి. నేనేంటంటే నేను లాస్ట్లో నేను తీసుకునే మీకు చూపివ్వలేదు. టాప్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, టాప్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని వెరైటీస్ ప్రజెంట్ మోడల్ కూడా ఉన్నాయి అన్నమాట. ట్రెండింగ్ మోడల్స్ కూడా అక్కడ ఉన్నాయి. నేను వాళ్ళని అయితే అడిగాను, వీడియో తీసుకోవచ్చా అండి అని అడిగాను. వాళ్ళకి కొంచెం మన భాష రాదన్నమాట. పర్వాలేదమ్మా తీసుకోమని చెప్పారు వాళ్ళైతే. పాపం వాళ్ళైతే ఏమనలేదండి, తీసుకోమనే చెప్పారు. నేనైతే ఇంకా షాప్ అంతా అయితే నేను వీడియో తీశాను అనమాట. చూసారా, అక్కడ butterfly dress, Benny hands, three by fourth hands, all varieties అయితే అక్కడ ఉన్నాయి. నైట్ డ్రెస్సులు, నైట్ వేర్ డ్రెస్సులు కూడా ఉన్నాయన్నమాట. కిడ్స్ ఉన్నవి, పెద్దవాళ్ళవి కూడా ఉన్నవి. అవి కూడా చూడండి అక్కడ ఉన్నాయి కదా నైట్ వేర్ డ్రెస్సులు, అవి అయితే ఫోర్ హండ్రెడ్ అనమాట. అసలు మంచి క్వాలిటీ అండి, అదైతే చాలా బాగా నచ్చింది నాకైతే. కాకపోతే మా అమ్మాయి సైజు లేవనేసేసి నేను ఆ డ్రెస్సులు తీసుకోలేదు. అవైతే చాలా బాగా నచ్చాయి నాకైతే. ఇంకా టూ పీస్ సెట్స్ ఉన్నాయండి, అవి కూడా ఫోర్ హండ్రెడ్ కాడ నుంచే ఉన్నాయి. అసలు క్వాలిటీ కూడా అయితే చాలా బాగున్నాయి. టూ పీస్ సెట్ క్యాజువల్ డ్రెస్సులు అనమాట. చూడండి అన్ని ఐటమ్స్ ఎంత బాగున్నాయో. నేనైతే వీడియో తీసుకుంటే మా అమ్మాయి అయితే అందరు చూస్తున్నారు, వద్దు తీయబాకని అయితే అంటుందన్నమాట. అసలు కిడ్స్ ఫ్రాక్తో సహా ఇంక ఇవి లేవు అని అనడానికి లేదండి. జెంట్స్ వేర్ కూడా షర్ట్లు, టీ షర్టు, అన్నీ నైట్ నైట్ ప్యాంట్లు, షార్ట్స్ అన్నీ అయితే ఉన్నాయి.
ఈ ప్యాంట్లు అయితే టూ హండ్రెడ్. ఇదిగోండి ప్యాంటు.
బాగుంది క్లాత్.
ఒకసారి చూడండి మీరే, వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఇది నైట్ వేర్ ప్యాంట్స్ అనమాట. ఇవైతే టూ ఫిఫ్టీ రూపీస్ ఇవి.
మేము ఏడ కొనుక్కున్నాం?
ఇవైతే త్రీ హండ్రెడ్ రూపీసా చైత్ర? బౌద్ధ ఇవి సైజ్ పెద్ద సైజ్ అట్టుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
మా ఇది బాగుంది మా, నాకు ఈ కలర్ అంటే బాగా ఇష్టం.
మా నాకు ఆ డ్రెస్ నచ్చిందమ్మా.
స్వెటర్స్ ఇవి. ఏ డ్రెస్?
ఇదిగో అక్కడ లావెండర్ది, అక్కడ నైట్ డ్రెస్ నుంచి స్టార్ట్ అయ్యింది. అదిగో లావెండర్ది అంటాగా.
లేడీసే కదండి, జెంట్స్ వేర్ కూడా ఉన్నాయి, బాయ్స్ కిడ్స్ వేర్ అనమాట. అదిగోండి నైట్ ప్యాంట్ ఒక్కోటి అయితే టూ హండ్రెడ్ రూపీస్.
ఇంకా
షార్ట్ అనమాట, అవన్నీ షార్ట్స్. ఆల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి అవైలబుల్లో, అన్నీ రీజనబుల్ ప్రైస్గానే ఉన్నాయి. హండ్రెడ్ వన్ సెవెంటీ రూపీస్ అనమాట. ఇదిగోండి one sixty rupees night wear. ఏం కాదులే, ఏమైంది నేను తీస్తే వాళ్ళు ఎవరు తెలియదు కదా నీకు. ఇదిగోండి పిల్లలు అయితే బొమ్మలు కూడా ఉన్నాయి. ఇవన్నీ బొమ్మలు ప్లాస్టిక్ వేర్ అనమాట. ఇవన్నీ అయితే స్వెటర్స్.
ఆడుకోను
అన్నీ మేము కాక అన్నీ నువ్వా?
మా ఇటు రామా, ఇదిగో మంచిది. ఎందుకు లేట్ అవుతుందా? ఆడే లేట్ కావట్లేదు, మనం ఏం లేదు
ఏయ్
కాదు, ఫ్లవర్ టైప్ కావాలి నాకు, ఫ్లవర్.
నీకు మొత్తం హెయిర్ పట్టాలి కదా.
అవును,
మరి వాటిలోనే తీసుకో. ఇది బాగుంది చూడు, రేపు ఆగస్టు పదిహేను కట్టుంది.
ఎవరి దాని కాక
భలే ఉంది కదా.
అమ్మ నేనేం డ్యాన్స్ వేయట్లా, డ్యాన్స్ వేయొచ్చు కానీ నాకు సెలవు కావాలి రేపు.
చాలా బాగుంది.
అందుకు
ఆ? ఆ? ఆ?
ఒకటేది అలా ఉండాలి. ఇక్కడే నువ్వు తెచ్చింది రబ్బర్ బ్యాండ్స్ ఉండవా?
అవి గట్టిగా ఉండవు. నేను నెయిల్ పాలిష్ తీసుకోమని చెప్పా కదా.
అబ్బా, ఇదేంది
ఏది
మళ్ళీ అన్నీ చూసి పెట్టుకోవాలమ్మ, క్లిప్స్ పోయినాయి అనుకో.
చూపి క్లిప్.
అదొకటి తీసుకోవచ్చు. ఈ రెండేనా ఉంది వీటిలో?
Seventy rupees.
అమ్మ, ఏం బాగాలేదు కదా. ఇదా ఇదా
లిప్ బామ్ బాగా
ఇవేంటివి?
క్లిప్స్ అట్టుంది. ఆ జల్లో దూర్చేయట్టు
జల్లదు కాదమ్మా, పక్క పిన్ ఏదో చీర పెట్టుకుంటారు.
చీర పెట్టుకున్నాయి ఆయన.
బొమ్మ ఫుడ్ బుక్ చేసావా లేదా?
బుక్ చేసా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవైతే హండ్రెడ్ రూపీస్ అనమాట. అవి ఏవైనా హండ్రెడ్ రూపీసా? అవి ఏవైనా వంద రూపాయలా? అంతవరకు వంద రూపాయలు. ఆహా. అది లైట్ కాదురా, అది గన్ను. మేమేం కొనుక్కోలేదు చైత్ర, ధార్మిక. డ్రెస్సెసే కాదండి, చెప్పులు కూడా అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసారా, హండ్రెడ్, టూ హండ్రెడ్ అట్లా వన్ ఫిఫ్టీ అట్లా ప్రతి ఒక్క ఫిఫ్టీ కా నుంచి కూడా చెప్పులు అయితే ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి చెప్పులు కూడా అయితే. కిడ్స్ కూడా ఉన్నాయి, జెంట్స్ వేర్ కూడా ఉన్నాయి చెప్పులు అయితే చాలా బాగున్నాయండి. అది షాప్ అయితే అదిగోండి కాటన్ బజార్ అన్నమాట. నాకెందో బాగా పెద్దగా కనిపించింది, అందుకని అయితే నేను షాప్లోకి వెళ్ళాను. Thanks అండి, చాలా thank you, bye.